తెలంగాణ శాసన మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీల ఆందోళన. రాహుల్కు సిబిఐ వద్దు, రేవంత్కు సిబిఐ ముద్దు అంటూ మండలిలో బీఆర్ఎస్ సభ్యుల నినాదాలు. పీసీ ఘోష్ కమిషన్ నివేదిక చించేసి నిరసన. చైర్మన్ పోడియం ఎదుట బీఆర్ఎస్ ఆందోళన. బీఆర్ఎస్ పార్టీ శాసనమండలి సభ్యులతో కలిసి నిరసనలో పాల్గొన్న ఎమ్మెల్సీ ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్. పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్పై అసెంబ్లీ నందు చర్చ పెట్టి శాసనమండలి నందు చర్చ చేయకుండా బిల్స్ మాత్రమే సభనందు పెట్టినందుకు బీఆర్ఎస్ పార్టీ శాసనమండలి సభ్యులు సభ నుండి వాక్ అవుట్.
రాహుల్ కేమో సిబిఐ వద్దు.
శాసన మండలి నుంచి గన్ పార్క్ వైపు దూసుకుపోతున్నారు. ఒకవైపు అందరూ కూడా పనిచేస్తున్నారు. బాబు మోడీ డైరెక్షన్ లోనే కేసీఆర్ ని వేధించడం కోసం, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని వేధించడం కోసం ఇలాంటి
దీన్ని చీల్చి చెండాడడం ఖాయం. తెలంగాణ రాష్ట్ర సాధకుడు.
ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి కూడా సురవరం సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభలో సిబిఐ అనేది ఒక జేబు సంస్థ బీజేపీ లాగా ఉందని చెప్తున్నారు. కానీ ఈ
కేమో సిబిఐ ముద్దు.
రాహుల్ గాంధీకి సిబిఐ వద్దు.
రేవంత్ కేమో సిబిఐ ముద్దు.
రాహుల్ గాంధీకి సిబిఐ వద్దు.
రేవంత్ కేమో సిబిఐ ముద్దు.
రాహుల్ గాంధీకి సిబిఐ వద్దు.
రేవంత్ కేమో సిబిఐ ముద్దు.
రాహుల్ గాంధీకి సిబిఐ వద్దు.
Modi Babu direction,
Revanth Reddy action.
Modi Babu direction, Modi Babu direction.
Revanth Reddy action. Revanth Reddy action.